హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నార్పల్లి స్కూల్ లోపల మేము వచ్చాము. నిన్నంతా పిల్లలతోటి మా బంగారాలతోటి హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాము. ఇప్పుడు ఒక పాప 8th class, ఒక పాప 6th class నుంచి ఏ స్టేట్ రాష్ట్రం నుంచే
ఐఐటి ఒలింపియాడ్ కదమ్మా పాప, ఐఐటి ఒలింపియాడ్ పెట్టిన టెస్టుల్లో స్టేట్ ఫస్ట్ వచ్చారు వీళ్ళిద్దరు.
ఐఐటి ఒలింపియాడ్ అంటారు మా తెలుగు చదువు గురించి.
ఒలింపియాడ్
దానిలో వీళ్ళిద్దరు పాప ఫస్ట్ వచ్చారు. మా పైకి లేదండి, స్టేట్ ఫస్ట్ వచ్చారు పిల్లలు.
స్టేట్ ఫస్ట్ వచ్చినారు.
వీళ్ళు అందరు క్లాస్ కొట్టండి.
అందరు క్లాస్ కొట్టండి,
ఇది రండి బంగారాలు రండి. నిన్న గుంటూరు వెళ్ళి అవార్డు తీసుకొని వచ్చారు వీళ్ళు.
అవార్డు తీసుకుని వచ్చినారు.
స్టిల్ అమ్మ నుంచి మధ్యలో నుంచి నుంచి బంగారాలు నీకు గెలిచినందు నీకు.
లే రామన్నా, నీకు అవార్డు
రా లే లే రా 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 నుంచో నుంచో నుంచో.
రా.
సిల్సి అమ్మ సిల్ తమ్ముడు. పక్కన స్కూలు వెళ్ళి వాళ్ళు ఎంతో బాధ్యతగా ఉండి ఆ వయసులోనే కూడా ఎంతో బాధ్యత ప్రకారంగా.
చాలా
మీరు నెక్స్ట్ ఎవరు కొడతారు? 10th ఎవరికి రిజల్ట్ రాబోతుంది నెక్స్ట్? వచ్చామ్మా కానీ పక్క వచ్చేలే. నెక్స్ట్ 10th రాసిన వాళ్ళు ఎవరు? ఎప్పుడు తెలుస్తుంది రిజల్ట్? నువ్వమ్మా?
ఎవరు ముగ్గురు ఎవరు చేతులు ఎవరు ఉన్నారు? ఇంకోరు
ఎంత?
ఏం పర్లేదు, మీరు బాగా రాశారు కదా. ఏ మార్కులు
అడుగుందా?
వచ్చినా ఏం పర్లేదు, దాన్ని యాక్సెప్ట్ చేయండి. మీరు మార్కులు వచ్చినా ఎంత వచ్చినా యాక్సెప్ట్, బాగా సిన్సియర్గా రాయింది. ఎన్ని మార్కులు వచ్చినా దాన్ని యాక్సెప్ట్ చేయాలి. నాకు తక్కువ వచ్చి నేను డిప్రెషన్కి వెళ్తాను, ఎక్కువ వచ్చి నేను బాధపడాలి ఏమి ఉండకూడదు. అర్థమైందా? నెక్స్ట్ లెవెల్లో నువ్వు 10thలో అంటే ఇప్పుడు 8th అమ్మా, 10thకి ఇంకా మన ఇండియా లెవెల్లో మార్కులు తీయాలి. అద్భుతమైన నువ్వు వెళ్ళి చదువులో ఇంప్రూవ్మెంట్ అవ్వాలి, ఈ పెద్ద పెద్ద చదువులకు అవ్వాలి, కలెక్టర్ అవ్వాలి నువ్వు. ఓకేనా?
ఏమవుతారా?
ఏమవుతావు, ఏమవ్వాలనుకుంటున్నావు నీ లైఫ్ అంబియన్స్ ఏంటి? డాక్టర్.
ఏయ్ రా ఏయ్ అమ్మ క్లోజ్ రా,
అమ్మాయి డాక్టర్ అవ్వాలనుకుంటుందంట. అటు తిరుగు అమ్మా, అటు తిరుగు.
పైకి రా.
అక్కడ తిరిగి చెప్పమ్మా, అక్కడ తిరిగి చెప్పమ్మా.
అంత ఫ్లాట్ కదా నిన్న ఇటు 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 వచ్చి తీ క్లోజ్లో టిపికల్గా తీ.
అమ్మాయి డాక్టర్ అవ్వాలనంట.
Close close.
నువ్వేమవ్వాలనుకుంటున్నామ్మా? టీచరు. నువ్వు టీచర్ అయ్యి అందరికీ పాఠాలు చెప్పాలనుకుంటున్నావా? ఓనా బంగారం, కూర్చో.
మాకు కూడా కొద్దిగా వాళ్ళు నేర్పాలి, ఓకేనా?
మాకు నేర్పుతావా? కూర్చో. మీలో ఇంకేం అవ్వాలనుకుంటున్నారు మీరంతా? మీలో ఉండేవాళ్ళు ఆమె అని చెప్పండి.
నువ్వు బంగారం ఏమనుకున్నా? నీ గోల్ ఏంటి? పోలీస్. వామ్మో,
పోలీస్. క్లాస్ కొట్టండి.
డెఫినెట్గా
సిన్సియర్ ఆఫీసర్ పోలీస్ అవ్వాలనుకుంటుంది నా బంగారం. నెక్స్ట్ నువ్వేం అవ్వాలనుకుంటున్నావు బంగారం? కలెక్టర్.
కలెక్టర్.
ఏ క్లాస్ కొట్టండి.
వామ్మో, అట్లా నీ కింద 10 మంది పనిచేసేలాగాలనుకున్నా
అవ్వాలి, కరెక్టా? గుడ్.
అంటే
నువ్వేమవ్వాలనుకుంటున్నావు బంగారం?
Very good.
Good good. నువ్వమ్మా? డాక్టరు.
డాక్టర్ సార్ శివ గారు, మీకు పోలీసులు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు.
అదే సార్ శివ గారు, మన కలెక్టర్ ఉన్నారు, డాక్టర్ ఉన్నారు, పోలీసులు ఉన్నారు.
మాకే సార్, మీకు అందరికీ మా
ఇంకా మీరేమవ్వాలనుకుంటున్నారు బంగారం? మీ అనుకున్న ఇద్దరు మీరు 10th లేండి, లేడించోండి, ఇద్దరు నుంచోండి.
బంగారు వెనక
కలెక్టరా?
Very good,
Very good. Collector చాలా మంది ఉన్నారు sir. Next
police
police, good. లా నువ్వు బంగారం డాక్టర్. ఇప్పుడు ముగ్గురు డాక్టర్లా?
very good.
బంగారం నువ్వేమవ్వాలనుకుంటున్నా? పోలీస్.
పోలీస్
సార్ పోలీస్ ఎంతమంది ఉన్నారు?
పోలీసులు చాలా మంది ఉండారా?
పోలీస్ చాలా.
ఇంకోటి, పోలీసుల దగ్గర మీరు లంచం తీసుకుంటారా లేదా లంచం తీసుకోకుండా పనిచేస్తారా?
చెప్పండి.
ఇదే సూపర్ గ్రేట్.
ఏ పని లేకుండా కానీ మీరు అనుకున్న డ్రీము అలా డ్రీమ్ కలగనండి. ఎందుకంటే మేము అలా అనుకునే మేము ఈ స్టేజ్కి వచ్చాం కాబట్టి మీరు అనుకున్నది నేను ఎక్కడున్నా నేను అక్కడున్నా నేను అవుతానా లేదని అలాంటి డౌట్లు అనేది ఉండకూడదు. మీరు అనుకున్నది కరెక్ట్గా అనుకుంటే అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారు. ఓకే, అయితే మనకి ఇక్కడ మన ఇక్కడ నుంచి స్కూల్ నుంచి కలెక్టర్లు, డాక్టర్లు, పోలీస్ ఆఫీసర్స్లో ఇంక మీరంతా టైం ఉంది, మీరు ఏమో డిసైడ్ అవ్వట్లేదు.
బంగారు మీరేమనుకుంటున్నావు నువ్వు?
ఏ మన మగపిల్ల వాళ్ళు ఎక్కడ పక్క పక్కన తిరుగుతున్నారు వాళ్ళు ముగ్గురు.
డాక్టరా?
అబ్బా
ఏరే పిల్లండి ఇటు.
అమ్మో, ఎవరా?
ఏ మగపిల్ల వాళ్ళు వెళ్ళండి. ఏయ్ పక్క పక్కన తిరుగుతున్నారు వీళ్ళు. ఏయ్ రా, నువ్వేం వాళ్ళనుకున్నావమ్మా? ఆర్మీ ఆఫీసర్ అంటే చూడండి, అంటే ప్రపంచానికి దేశానికి ఒక సేవలాగా చేయాలనుకుంటున్నాడు. మనందరూ క్లాస్ కొట్టండి. నువ్వమ్మా? పోలీస్. పోలీస్.
నేనే
యాక్టర్ యాక్టర్.
గురుగారు కూడా మాట్లాడితే
రండి రెడ్డి గారు రండి. అందరూ అమ్మలతో ఏమంటారు ముందుకు రండి రండి. సారు పిల్లల్ని నిజంగా చెప్పాలంటే ఒక తండ్రి స్థానం లాగా పిల్లలతోటి క్రమశిక్షణ తోటి గురువుగారు ఒక తండ్రి అంటే ఎంత ప్రేమగా చూసుకుంటారో అదే ప్లేస్లో చూసుకుంటున్నారు. మీ పేరు సార్?
రామ్ గోపాల్ రెడ్డి సార్.
రామ్ గోపాల్ రెడ్డి.
రాంగోపాల్ రెడ్డి.
తాము ఇక్కడికి వచ్చి సొంత విషయాల్లాగా చూసుకొని పిల్లల్ని ఇద్దరిని
ఎన్ని సంవత్సరాలు గురుగారు వచ్చి ఇక్కడ మీరు?
8 సంవత్సరాలు అవుతుంది.
8 సంవత్సరాలు ఆశ్రమంలోనే సేవలు, ఆ ఆవులు ఉండే 4 ఆవులు చూసుకుంటాం,
8 సంవత్సరాలు ఇక్కడే ఆయన మొత్తం ఆశలోనే జీవిస్తున్నాడు. ఆవులను చూసుకొని కానీ పిల్లల్ని చాలా సక్రంగా చూసుకుంటున్నాడు. ఇందాక వాళ్ళ పిల్లల్ని ఇద్దరిని గుంటూరు తీసుకెళ్ళి ఆ అవార్డు తీసుకొని మళ్ళీ వచ్చాడు అనమాట.
వాళ్ళు అవార్డులు తీసుకు.
ఈ సందర్భంగా మీ మనసుకు మీకు చెప్పండి. Thank you sir, thank you. ఎందుకంటే మీలాంటి వాళ్ళు ఉండవు.
ఒక మనిషి 8 సంవత్సరాలు ఇట్లాంటి ఒక ఆశ్రమంలో పిల్లలకి అక్కడ ఫ్యామిలీ, సార్ కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఫ్యామిలీ ఉన్నారు, అయినా కానీ ఆశ్రమ బాధ్యతలో అప్పగించిన తర్వాత ఆయన క్రమశిక్షణ తప్పకుండా ఈ పని చేస్తున్నాడంటే మనందరం చాలా కృతజ్ఞత భావం చెప్పాలన్న. Thank you, thank you గురుగారు,
Thank you, thanks.
ధన్యవాదాలు సార్.
Thank you.
ఆ దైవాజ్ఞ సార్.
గుడ్.
చూడు, దైవాజ్ఞ అంటున్నాడు, ఈ సేవ దైవాజ్ఞ, దైవ
దైవాగ్ని, ఎందుకంటే ఈ సేవ నేను చేస్తాను అంటలేదు, ఇదంతా దైవేచ్ఛ అంటున్నాడు. అంటే భగవంతుడు చేపిస్తున్నాడు నా చేత అనే మాటనే ఇంత అద్భుతంగా ఉంటది.
నెక్స్ట్ బండి రాము గారు అంటారు, ధర్మవరం. మేము ధర్మవరం వెళ్తే గురువారి ఇంట్లోనే ఉంటాము. ఈయన సగభాగం గారు అద్భుతంగా మాకు అన్నం వండి పెట్టుద్ది. మనస్ఫూర్తిగా thanks sir మీకు. ఇంట్లో మా ఇద్దరిని సొంత పిల్లల్లాగా పొద్దున్నే మేము తెల్లారుజామున షూటింగ్ బెంగళూరు వెళ్తుంటే తెల్లారుజామున
పొద్దున్న జావా రాగి జావా పోసి గ్లాసులు పెట్టి పంపారు.
4 గంటలు లేచి రాగి జావ చేసి ఇద్దరు రాగి పాలతో కలిపి పెట్టి మీరు అయ్యే దారిలో తాగండి అని పంపిస్తుంది అనమాట.
మా వైపు చూపించాను, నువ్వు ఎప్పుడైనా చేసావు ఈ పని అన్న.
ఆ జామున లేచి ఆ తల్లి నాకు వెళ్ళేటప్పుడు నైట్ భోజనం పెట్టింది కూడా కాక సరే పొద్దునే పోనీ అనుకోకుండా అది మాతో లేచి మాకంటే 1 అవర్ ముందు లేచి పాటలో పోసి అవి తాగుతూ మళ్ళీ ఆడికి వెళ్ళి మేము ఫోన్ చేసాం, ఫుల్ తాగామని చెప్పేవాళ్ళమి.
గ్లాసులు బాటలు పోసి రెండు బాటలు.
ఎందుకంటే ఎంత సేవాభావం కలిగి ఉండి ఈ ప్రపంచంలో నాది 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 పొద్దుగూకులు నా పిల్లలు నా ఇల్లు బట్టలు వీళ్ళందరికీ సహాయం చేస్తుంటారనమాట నా మిత్రులు.
గురుగారు కూడా వచ్చి పిల్లలకి బట్టలు అయ్యి
బంగారు తల్లి అంటే సేవ చేస్తాం వంట ఉంటుందంట అక్కడ ఆశ్రమ ఏది పిరమిడ్లో
పిరమిడ్లో ఎక్కడ పని ఉన్నా అక్కడ సేవ చేస్తుంటారు.
ఎక్కడ
పని
సేవ చేస్తుందంట, వంట ఉంటుందంట బంగారు తల్లి.
ఓకే
నా మిత్రులారా గుడ్. ఇప్పుడు బ్రదర్ రా, బ్రదరు మా వీడియో చూసి చాలా డిప్రెషన్లోకి వెళ్ళాడు తమ్ముడు.
అలాగా
చాలా డిప్రెషన్కి వెళ్ళి సూసైడ్ చేసుకుందాం అనే స్థితిగతుల్లో నుంచి ఇప్పుడే మా వీడియోలు ఇదో ఇక్కడికి అనంతపురం ఇక్కడికి రారపల్లి వచ్చేవని సంగతి తెలుసుకొని డ్యూటీ లీవ్ బయట వచ్చాడు. డిప్రెషన్లోకి వెళ్ళి మా వీడియోలను చూసి కొంచెం మోటివేషన్స్, ఫుడ్ మీద మనిషి చదువుకోవాలి, చదువు అంటే ఎట్లుంటుంది, సంకర్షణ ఏంటి అనే సత్యాన్ని తెలుసుకుని కొంచెం రికవర్ అయ్యి మళ్ళీ మనిషిగా జీవించాడని ఇందాక మా ఎదురుగా కళ్యాణ్ నిలబెట్టాడు. ఎక్కడ వీడియో నీకు కనెక్ట్ అయింది తమ్ముడు?
అంటే ప్రతి వీడియో చూస్తాను సార్.
వీడియో చూస్తావు ఆలీగారు సరదా ప్రోగ్రాంలో
ఎక్కువ చూసినది వచ్చి ఆలీ గారితో ఎక్కువ 2-3 సార్లు చూస్తాను.
2-3 సార్లు చూసావు. మా వీడియో చూసి కూడా అట్టే మాకు వచ్చి తమ్ముడు చెప్పాడు, చెప్పకుండా కూడా ఎంతోమంది ఉన్నారని నాకు అనిపిస్తుంది అనమాట. మీకోసం ఇలాంటి మంచి కార్యక్రమాలు, మంచి మాటలు, మాలో ఉన్న మాటలు మీకోసం చెబుతాం. మీకు ఏదైనా ఉపయోగకరతే వాడుకోమని చెబుతున్నాం. Thank you తమ్ముడు, thank you, thank you. కూర్చోండి,
రాము గారు రెండు మాటలు మాట్లాడండి సరదాగా.
మాట్లాడండి సరదాగా మీరు.
ఇప్పుడు అనంతపురం జిల్లాలో ఒక ఆయన అడిషనల్ ఎస్పీ ఉన్నాడు, హనుమంతు అని. మన పిరమిడ్ ధ్యాన కేంద్రం కూడా ప్రతిరోజు ఒక శనివారం ఆదివారం వస్తే క్లాసులు తీసుకున్నారు. అతను చిన్నప్పుడు నగరి అనే ఊరు ఉంది, అంటే ముందు కిరణ్ కుమార్ రెడ్డి ఎక్స్ సీఎం ఊరు. అతను ఏం చేశారు, మీ మాదిరి వాళ్ళకి తల్లిదండ్రులు లేకుంటే ఇంటింటికి పోయి అడుక్కొని వచ్చి తినేవాడంట.
ఓ
స్కూల్ లేకపోతే స్కూల్లో కూడా వాడికి అడ్మిషన్ ఇవ్వదంట. నువ్వు అడుక్కునేవానికి నీకు హనుమంతు చూసింటావు మన క్లాసుల కోసం చూసారు, ఈడు కూడా వచ్చింటాడు హనుమంతు.
చాలాసార్లు వచ్చినాడు ఇక్కడ, చాలాసార్లు వచ్చినాడు.
ఆయన అట్లా చేసి మెల్లిగా అట్లా స్కూల్లో సీట్ సంపాదించి మీరు చెప్తే నువ్వు పోలీస్ అవుతావు అని చెప్పేసి అట్లా ఎస్ఐ ఇప్పుడు అడిషనల్ ఎస్పీ అంటే జిల్లాకంతా కూడా ఇన్ఛార్జ్.
అబ్బా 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 చూసావా?
ఒకప్పుడు తన పక్కన కూర్చుకునే దానికే భయపడేవాళ్ళు, వీడు అడుక్కునేవాడే, వీడు నా పక్కన కూర్చునేవాడు. ఇప్పుడు ఆయన జిల్లాకంతా పోలీస్ అధికారి అయినాడు. అతనికి ఇప్పుడు కార్లు ఏమి, డ్రైవర్లు ఏమి, ఒక వ్యవస్థ అంతా అతనికి సపోర్ట్గా ఉంది. కాబట్టి దీంట్లో మీకు కావాల్సింది ఏమి, చదువు ఉంటే
చదువు.
ఎస్, ఏమైనా అవ్వచ్చు.
ఏమైనా కావచ్చు. మెయిన్ చదువు.
ఎస్,
చదువు వస్తే అందరూ నేను కూడా రావాలా, వీళ్ళు కూడా వచ్చి నీకు సలాం కొట్టాల్సిందే. ఒక ఆఫీసర్ అయితే
ఎస్, అదే కలెక్టర్ గారు అనుకో, మీ పర్మిషన్ తీసుకోవాలి, మేము లోపలికి రావాలంటే.
మీ పర్మిషన్ తీసుకోవాలా లోపల రావాలంటే.
పర్మిసుకోవా.
శివగారు పర్మిషన్ తీసుకోవాలా?
లేదు వాచ్మెన్ తోసుకుంటూ వెళ్తాడు లోపలికి, ఏంటయ్యా మా అమ్మాయి దగ్గర నా పర్మిషన్ అంటాడు దివాకర్.
ఇది ఎట్లా వచ్చింది వాళ్ళకంటే కేవలం చదువే.
బాబా మీకు శ్రీలంక తెలుసు కదా,
ఎందరి నీకు వందల కోట్లుండి వేల కోట్లుండి పెద్ద ఉపయోగం లేదు. ఒక్క చదువు, ఒక మంచి ఉద్యోగం ఉంటే ఎట్లా వాడైనా కూడా
క్రమశిక్షణ జీవితాల్లో క్రమశిక్షణ అనేది చాలా ఇంపార్టెంట్ అమ్మా. నేను అన్నది అర్థమైందా? మీరు ఎక్కడి నుంచో వచ్చారు కాబట్టి, తల్లిదండ్రుల నుంచి ఇక్కడ వచ్చారు కాబట్టి, కొంతమంది తల్లిదండ్రులు ఉన్న వాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు కాబట్టి ఒకరికొకళ్ళు మీరు తోడు సిస్టర్స్ లాగా, చిన్నపిల్లల పాపలు వచ్చినప్పుడు వాళ్ళు తెలియనప్పుడు మీరు కొంచెం వాళ్ళకొకళ్ళు హెల్ప్ చేసుకొని అందరూ ప్రేమగా ఉంటున్నారు. అంతా
అందరూ బాగుంటారు సార్,
ఎంత కలిసికట్టుగా వాళ్ళని పొద్దున్న చూస్తుంటే ఒకళ్ళు ఊడిచేవాళ్ళు, ఒకళ్ళు కసువెత్తేవాళ్ళు, ఒకళ్ళు తుడిచేవాళ్ళు, వాళ్ళకి తెలిసిన పనులు వాళ్ళు చేసుకుంటూ అన్నీ హ్యాపీగా వాళ్ళు జీవితాన్ని ఎంజాయ్ చేస్తూ ఇంకా చదువులు కూడా గొప్పతనానికి వచ్చారు. Thank you, thank you, thank you, thank you.
Allrounder sir వీళ్ళు, అందరూ అన్ని పనులు చేయగలుగుతారు.
All round సార్. ఈ స్కూల్ వాళ్ళు వచ్చినప్పుడు రేపు ఏమైనా కలిస్తే మనం వాళ్ళని కూడా కలిసి వాళ్ళు సన్మానం చేస్తాం.
కలుద్దాం సార్,
మంచి పాట పాడండి బంగారాలు.
పాట ఎవరికి వచ్చు?
అందరూ వాడతారు సార్. అంటే కొత్త వాళ్ళు వాడరు వీళ్ళు, అదే ఇళ్ళ లోపము.
కొత్త
వాడండమ్మా, అందరూ వాడండమ్మా. యా పాటలు యా మూడు సాంగే వాడండి.
ఏ సాంగ్ వచ్చు మీకు?
ఇప్పుడు లేటెస్ట్ ఏ పాటలు ఉన్నాయి ఇప్పుడు?
బాగా చెప్పు.
చెప్పండి అమ్మా, యా టక్కని చెప్పాలా?
రండి.
చెప్పండి అమ్మా.
క్లోజ్ క్లోజ్ క్లోజ్.
ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ.
అలానే
సంజయ ఉవాచ దృష్ట్వా తు
మన ఎన్ని గంటలు మళ్ళీ?
మూడు కదా.
పాండవానీకం రూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్.
3.
పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్యమహతీం చ రూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః దుష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరకుంభవः యుధామన్యశ్చ విక్రాంత ఉత్తమౌజశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయశ్చ సర్వ ఏవ మహారథః. అస్మాకం తు విశిష్టాయే తాని బోధాదిలోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞాతాం తాం ప్రమితే భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయः అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిశ్చ దైవత అన్యే చ బహవః శూరా మదర్థే త్యక్త జీవితాः నానాశస్త్రప్రహరణాः సర్వే యుద్ధవిశారదాः అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. ఓం శాంతి శాంతి శాంతి.
శాంతి శాంతి. హో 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 గుడ్. అందరికీ భోజనం చేద్దాం. భోజనం రెడీ అయిందమ్మా? రెడీ అయిందా?
ఈ రసం కంటే ఇప్పుడు పోయి పప్పు పప్పు ఈ పప్పు దగ్గర పెట్టుకో.
పప్పు బాగుంది.
ఇదిగో ఇది పెట్టుకోండి.
నేను అన్నం పెడతాను, రండి.
అక్కడ
శాంతి శాంతి. మేము ఊర్లో ఉండగా నెయ్యి తినేవాళ్ళమి. ఈ నెయ్యి ఈ చట్నీ కలిపితే కాంబినేషన్ ఎలా ఉందంటే ఎన్న ఇది తమ్ముడు ఇంట్లో చేసుకొచ్చారు.
వెన్న వెన్న
అద్భుతంగా టేస్ట్గా అనిపిస్తుంది. అట్లాగే కాదు, మా బంగారు తల్లిని ట్యాంక్ చెప్పండి వాళ్ళకి.
ఎక్కడ సార్ ఎక్కడ?
చాలు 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 చాలు.